జూన్ 24, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాక్ పెరిగింది, ధరలు పెరిగాయి. అలాగే వ్యాపారస్తులు కూడా వచ్చారు. ఈ వ్యాపారస్తులు వచ్చారు, లాంగ్ వేసే వాళ్ళు ఉన్నారు, లోకల్ వేసే వాళ్ళు ఉన్నారు. చాలా మంది అయితే వ్యాపారస్తులు వచ్చారు. దిగుమతి రోజు రోజు పెరుగుతుంది కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇంకా రేపు మొన్నటి చూసుకుంటే దిగుమతి అయితే పెరుగుతుంది. ఇప్పటి వరకు చూసుకుంటే స్టాక్ చూసుకుంటే అనంతపురంలో 70, సారీ, 7500 బాక్సులు అయితే రావడం జరిగింది. 7500 బాక్సెస్. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే అనంతపురంలో 100 రూపాయల నుంచి మొదలై 120, 140, 160, 180, 200 వరకు అయితే పలికింది. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 220, 240, 260, 280 రూపాయల వరకు అయితే పలికింది. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది.